ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi chanalకి స్వాగతం, శుభస్వాగతం. మరొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటని మళ్ళీ ఆలోచిస్తున్నారా? తిరుమలలో జరిగేటువంటి నిత్య కైంకర్యాలలో కైంకర్యం, ప్రతి ఒక్క కైంకర్యంలో స్వామి యొక్క లీల మనకు కనపడుతూ ఉంటుంది. స్వామి యొక్క లీల చేత ఏర్పడినవే అయి ఉంటాయి. అలాంటి నిత్య ఉత్సవాలలో ఒకటైనటువంటి ఆకాశగంగ నుంచి తీర్థం తీసుకొచ్చే విధానం. ఆకాశగంగ నుంచి తీర్థం తీసుకొచ్చి స్వామికి నిత్యార్చనలో వాడుతూ ఉంటారు. అలా ఎందుకు వాడుతున్నారు? అసలు ఎవరు తీసుకొచ్చారు? ఫస్ట్గా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? పాప వినాశనం నుంచి తీసుకొస్తున్నటువంటి తీర్థం ఆకాశగంగగా ఎలా మారింది? అక్కడ తీర్థం ఉందని ఎవరు చెప్పారు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇవాళ మనం తెలుసుకుందాం. పూర్వము 9వ శతాబ్దంలో తిరుమల నంబి ఆళ్వార్ అనే ఒక ఆళ్వారు ఉండేవారు. ఆయన నిత్యము స్వామికి పాప వినాశనం నుంచి తీర్థం తీసుకొచ్చి అర్చనలో వాడడానికి ఉపయోగించేవారు. ఆయన వృద్ధాప్యం చేత చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు అంటే పాప వినాశనం తిరుమల నుంచి 8 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వృద్ధాప్యంలో కష్టపడుతున్నటువంటి ఆ తిరుమల నంబిని చూసినటువంటి స్వామి ఒక వేటగాని రూపంలో తను నీళ్లు మోసుకొస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి, స్వామి నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్ళిచ్చి దాహం తీర్చండి అంటాడు. వెంటనే నేను నా స్వామి కోసం పాప వినాశనం నుంచి తీసుకొస్తున్నాను, నీకు ఇవ్వడం కుదరదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. తన దగ్గర ఉన్నటువంటి బాణంతో కుండకి ఒక బొక్క పెట్టి దాని నుంచి వచ్చినటువంటి నీళ్లను ఈ వేటగాడు సేవిస్తాడు. వెంటనే కుండ తేలికవడం చూసినటువంటి ఆ తిరుమల నంబి వెనక్కి తిరిగి చూసి, ఓయి వేటగాడ, ఎంత పని చేశావు, ఇప్పుడు స్వామి పూజకు సమయమవుతోంది, మళ్ళీ నేను తేవాలన్నా కూడా చాలా కష్టం కదా అంటే, నీకు నేను చక్కనైనటువంటి అమృతధార సమానమైనటువంటి నీటిని చూపిస్తాను రమ్మని ఆ వేటగాడు తీసుకెళ్లి పక్కనే ఉన్నటువంటి అంజనాద్రి కొండకి ఒక బాణాన్ని వేస్తాడు. ఎక్కడైతే బాణం తగులుతుందో అక్కడి నుంచి నీటి ప్రవాహం అలా పొంగుతుంది. దాన్నే ఆకాశగంగా అంటారు. అది మొదలుకొని ఆకాశగంగ నుంచి తిరుమల నంబి వంశస్థులందరూ కూడా శ్రీవారి నిత్యోత్సవ నిత్య కైంకర్యానికి జలాన్ని తీసుకొస్తూ ఉంటారు. స్వామి చెప్పాడట, ఇక్కడి నుంచి తీసుకొస్తేనే నాకు ప్రీతిపాత్రము అని. అందుకనే నిత్యము ఆకాశగంగ నుంచి స్వామివారికి జలాన్ని తీసుకొచ్చి అభిషేకాదులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇది మనకి పురాణాలలో కూడా తెలియవస్తూ ఉంటుంది. అలాంటి ఆకాశగంగని ఈసారి మనం వచ్చినప్పుడు దర్శనం చేసుకుందాం, ఆ తీర్థాన్ని సేవిద్దాం, ప్రోక్షణ చేసుకుందాం, తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ.